హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to our channel GK. ఈ రోజు మనం ఈ వీడియోలో 2024లో మనం చూడాల్సిన టాప్ 5 టాటా గ్రూప్ కి సంబంధించిన మల్టీ బ్యాగర్ స్టాక్స్ ఏంటో తెలుసుకుందామండి. టాటాని customers and investors symbol of trust గా చూస్తారు. టాటా గ్రూప్ కి స్టెల్లర్ ట్రాక్ రికార్డ్ ఉంది అండ్ 155 ఇయర్స్ జర్నీలో ఇన్నోవేషన్ కి అండ్ డైవర్సిఫికేషన్ కి స్ట్రాంగ్ కమిట్మెంట్ ఉన్న గ్రూప్ అన్నమాట. 2000లో టాటా గ్రూప్ కంపెనీస్ టోటల్ రెవెన్యూ ఎంతో తెలుసా? $8.9 బిలియన్ మాత్రమే అండి. అండ్ 2023 ఫైనాన్షియల్ ఇయర్ లో టోటల్ రెవెన్యూ ఎంత తెలుసా? అక్షరాల $150 బిలియన్. దీన్ని బట్టి టాటా గ్రూప్ ఎంత అభివృద్ధి చెందిందో మనం అర్థం చేసుకోవచ్చు. అండ్ 2023లో టాటా గ్రూప్ లోని చాలా స్టాక్స్ కి ఫ్యాంటాస్టిక్ ఇయర్ గా చెప్పుకోవచ్చు అండి మనం. అండ్ నిఫ్టీ ఆల్ టైమ్ హైకి రావడంతో టాటా మోటార్స్ నిఫ్టీ 50 స్టాక్స్ లో హైయెస్ట్ రిటర్న్స్ ఇచ్చిన టాప్ 3 స్టాక్స్ లో ఒకటిగా ఉంది. అండ్ 2023లో Trent 1 trillion valuation milestone cross చేసిన టాటా గ్రూప్ లోని ఫిఫ్త్ కంపెనీగా మారిందండి. అంతేకాకుండా బ్రాండ్ ఫైనాన్స్ గ్లోబల్ 500 లిస్ట్ లో ఎంటర్ అయిన one and only Indian brand Tata Group. మరి 2023లో మల్టీ బ్యాగర్ రిటర్న్స్ ఇచ్చిన టాటా గ్రూప్ స్టాక్స్ అండ్ మనం 2024లో చూడాల్సిన టాటా గ్రూప్ స్టాక్స్ ఏంటో తెలుసుకుందాం. అందులో ఫస్ట్ కంపెనీ ఏంటో తెలుసండి? బనారస్ హోటల్స్ లిమిటెడ్ అండి. చాలా మందికి ఇది టాటా గ్రూప్ కంపెనీ అని తెలియదు. ఇదేంటంటే ఇండియన్ హోటల్ సబ్సిడరీ కంపెనీ అండి. తాజ్ పోర్ట్ఫోలియో హోటల్స్ కింద ఈ కంపెనీ రెండు హోటల్స్ ని ఆపరేట్ చేస్తుందండి. ఆ రెండు కూడా వారణాసిలో తాజ్ గంగా అండ్ తాజ్ నాదేసర్ ప్యాలెస్ అన్నమాట. అండ్ బనారస్ హోటల్స్ ఆపరేట్ చేస్తున్న థర్డ్ హోటల్ అనేది మహారాష్ట్రలోని ఐహెచ్సి సంబంధించిన జింజర్ హోటల్ పోర్ట్ఫోలియోలో ఒక పార్ట్ అండి. కోవిడ్ తర్వాత కన్సిస్టెంట్ పాజిటివ్ క్వార్టర్స్ రిజల్ట్స్ వల్ల కంపెనీ షేర్ అనేది బాగా పెరిగింది. ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ మనం చూస్తే 1115 క్రోర్స్ ఉందండి. ఇది ఒక small cap company. And ROC 34.2%, return on equity 26.3% ఉంది. అండ్ ప్రమోటర్ షేర్ హోల్డింగ్ వచ్చేసరికి 62.6%, public share holding 37.4% ఉంది. అండ్ డెట్ వచ్చేసరికి జస్ట్ 3.74 క్రోర్స్ మాత్రమే ఉంది. So company almost debt free company అనమాట. అండ్ టెక్నికలీ మనం చూస్తే 200 day moving average వచ్చేసరికి 5367 అండి. అలాగే 50 day moving average 7018 అనమాట. సో ఆల్మోస్ట్ ఏంటంటే 200 day moving average ని 50 day moving average cross అయ్యే ట్రేడ్ అవుతుంది. సో పాసిబిలిటీ ఇంకా ఎక్కువగా ఉంది కంపెనీ షేర్ పెరగడానికి. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ 8575 దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో ఈ కంపెనీ షేర్ 22% positive returns ఇచ్చింది. అండ్ 6 మంత్స్ లో మీరు కనుక చూస్తే 99% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ లో అయితే ఏకంగా 217% positive returns ఇచ్చింది. And next company Arts and Engineering Limited అండి. Oil and gas, hydrocarbon industry కోసం డిజైన్, ఇంజనీరింగ్ అండ్ కన్స్ట్రక్షన్ చేయడంలో స్పెషాలిటీ ఉంది కంపెనీకి. 2018లో టాటా ప్రాజెక్ట్స్ ఈ కంపెనీలో 75% స్టేక్ ని బై చేసింది అనమాట. సో అప్పటి నుంచి కూడా Arts and Engineering Tata Project subsidiary కంపెనీగా మారింది. టాటా గ్రూప్ లో స్ట్రాంగ్ రిలేషన్ ఉండడం వల్ల కంపెనీ బాగా గ్రో అయిందండి. అండ్ చాలా ఆర్డర్స్ కూడా వచ్చాయి కంపెనీకి. ప్రెసెంట్ ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 696 క్రోర్స్ ఉందండి. అండ్ ఆర్ఓసి మైనస్ లో ఉంది, -22.5% ఉందన్నమాట. అలాగే promoter share holding 75%, public share holding 25% ఉంది. అండ్ డెట్ వచ్చేసరికి 62 క్రోర్స్ ఉందండి. అండ్ టెక్నికలీ మనం చూస్తే ఈ company 200 day moving average ₹130 అండి. అండ్ 50 day moving average వచ్చేసరికి ₹169 ఉంది.
సో 200 డే మూవింగ్ యావరేజ్ కంటే 50 day moving average above trade అవుతుంది కాబట్టి కంపెనీ షేర్ వాల్యూ అనేది ఇంకా పెరగొచ్చు. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ ₹188.50 దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో 2% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ 6 మంత్స్ లో 145% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ లో చూస్తే 142% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. And next company Tata Technologies Limited అండి. అందరికీ తెలిసిందే, రీసెంట్ గా లిస్ట్ అయింది stockmarket లో. గ్లోబల్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లయింట్స్ కి outsourced engineering services and digital solutions provide చేస్తుంది అనమాట. సెప్టెంబర్ 2023కి 35కి పైగా ట్రెడిషనల్ ఆటోమొబైల్ ఎక్విప్మెంట్ మ్యానుఫ్యాక్చర్స్ కి, అలాగే 12 న్యూ ఎనర్జీ వెహికల్ కంపెనీస్ కి సర్వీస్ ఇస్తుంది అనమాట. కంపెనీస్ రెవెన్యూ స్ట్రీమ్ అనేది వెల్ డైవర్సిఫైడ్ గా ఉందండి. 80% రెవెన్యూ సర్వీసెస్ నుండి అండ్ 20% రెవెన్యూ అనేది టెక్నాలజీ సొల్యూషన్స్ నుండి వస్తుంది. మార్కెట్ లో న్యూ ఎంట్రీ అయినప్పటికీ కూడా టాటా టెక్నాలజీ షేర్ ప్రైస్ అనేది బాగా పెరిగిందండి. ఇష్యూ ప్రైస్ 500 అయితే మార్కెట్ లో 144% ప్రీమియం తో లిస్ట్ అయిందనమాట. నార్త్ అమెరికా, యూరప్, ఏసియా పసిఫిక్ లో స్ట్రాంగ్ ప్రెజెన్స్ ఉంది. కానీ ఇప్పటికీ ఈ company Tata Motors and Jaguar Land Rover మీద డిపెండ్ అయ్యింది. టాటా టెక్ క్లయింట్ రిటెన్షన్ రేట్ అనేది చాలా హైగా ఉందండి. అప్రాక్సిమేట్లీ 98.4% ఉందన్నమాట. ఎగ్జిస్టింగ్ క్లయింట్ రిలేషన్ కంటిన్యూగా మెయింటైన్ చేస్తే కంపెనీ బిజినెస్ పర్ఫార్మెన్స్ అనేది బాగా పెరుగుతుంది. ప్రెసెంట్ ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 49,029 crores ఉందండి. ROCE 28.1%, return on equity 23.7% ఉంది. అలాగే ప్రమోటర్ హోల్డింగ్ వచ్చేసరికి 55.4% ఉందన్నమాట. అండ్ ఈ కంపెనీకి డెట్ వచ్చేసరికి 260 క్రోర్స్ ఉంది. సో ఆల్మోస్ట్ మనం డెట్ ఫ్రీ కంపెనీగా కన్సిడర్ చేయొచ్చు దీన్ని. And year on year sales కనుక చూస్తే టాటా టెక్నాలజీ సెప్టెంబర్ 2022లో 1888 crores post చేస్తే, సెప్టెంబర్ 2023లో 2527 crores post చేసిందండి. సేల్స్ అనేవి బాగా పెరిగాయి year on year. And operating profit margin 20% నుంచి 18% కి తగ్గింది. బట్ నెట్ ప్రాఫిట్ మాత్రం 259 క్రోర్స్ నుంచి 352 క్రోర్స్ కి పెరిగింది అనమాట. And next company Trent Limited అండి. ఈ company Westside, Zudio, Utsaah, Star, Booker లాంటి బ్రాండ్స్ కింద clothes, footwear, cosmetics, food, groceries ని ఆఫర్ చేస్తుంది అనమాట. ఇందులో కంపెనీ స్టార్ బ్రాండ్ కి 65 స్టోర్స్ ఉన్నాయి. అండ్ సెప్టెంబర్ లో ఆపరేటింగ్ రెవెన్యూ గ్రోత్ అనేది 30% అచీవ్ చేసింది స్టార్ బ్రాండ్ అనేది. అలాగే ఛాలెంజింగ్ మార్కెట్ కండిషన్స్ ఉన్నప్పటికీ కూడా ట్రెంట్ తన ఫుట్ ప్రింట్ ఎక్స్పాండ్ అనేది జరుగుతూనే ఉందండి. రీసెంట్ క్వార్టర్ లో కంపెనీ 6 వెస్ట్ సైడ్ స్టోర్స్ ని, అలాగే 27 జూడియో స్టోర్స్ ని అక్రాస్ 19 సిటీస్ లో స్టార్ట్ చేసింది. సో ఇప్పటి వరకు 223 Westside and 411 Zudio stores ఉన్నాయి. Present Trent market capitalization 1,05,352 crores ఉందండి. ఇది ఒక large cap company and ROC 11.5% ఉంటే రిటర్న్ ఆన్ Equity 11.9% ఉంది. అలాగే promoter share holding 37%, public share holding 21.9%, FI share holding 26.2%, అలాగే డిఐఐ షేర్ హోల్డింగ్ 14.9% ఉంది. అండ్ టెక్నికలీ మనం చూస్తే 200 మూవింగ్ యావరేజ్ 2028 ఉందండి. అలాగే 50 day moving average 2604 దగ్గర ట్రేడ్ అవుతుంది అనమాట.
సో 200 డే మూవింగ్ యావరేజ్ ని 50 day moving average cross over అయ్యి ట్రేడ్ అవుతుంది కాబట్టి షేర్ ప్రైస్ ఇంకా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ప్రెసెంట్ ట్రెంట్ లిమిటెడ్ షేర్ ₹2,968 దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ ఈ కంపెనీ షేర్ 11% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ 6 మంత్స్ లో 72% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ లో కనుక చూస్తే 121% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. And next company Tata Investment Corporation Limited అండి. ఈ కంపెనీ ఆర్బీఐ లో రిజిస్టర్ అయిన నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కంపెనీ అన్నమాట. ఇది listed, unlisted shares, mutual funds, debt instruments లో లాంగ్ టర్మ్ కి ఇన్వెస్ట్మెంట్ చేస్తుంది. ఈ company majority revenue dividends and interest income నుండి వస్తుందండి. 2023 కంపెనీ రెవెన్యూలో 63% డివిడెండ్ నుండి, 14% ఇంట్రెస్ట్ నుండి and 23% fair value change gain నుండి వచ్చిందండి. అండ్ ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 21,214 crores ఉందండి. ROCE 1.42%, return on equity 1.28% ఉంది. అలాగే promoter share holding 73.4%, public share holding 24.6%, FII share holding 1.12% ఉంది. అండ్ డెట్ వచ్చేసరికి 129 క్రోర్స్ ఉంది. సో ఆల్మోస్ట్ మనం డెట్ ఫ్రీ కంపెనీగా కన్సిడర్ చేయొచ్చు. అండ్ కంపెనీ బుక్ వాల్యూ కనుక మీరు చూస్తే 4,691 crores ఉందండి. Whereas current market price 4,200 ఉంది. సో బుక్ వాల్యూ వైజ్ ఈ కంపెనీ అండర్ వాల్యూడ్ అనమాట. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ ₹4,190 దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ ఈ కంపెనీ షేర్ 1% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ 6 మంత్స్ లో అయితే 80% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ లో 97% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. నిజానికి టాటా గ్రూప్స్ రిచ్ ఇన్వెస్ట్మెంట్స్ తో ఇండియాస్ గ్రోత్ స్టోరీకి సిగ్నిఫికెంట్ కాంట్రిబ్యూట్ అయితే చేసిందండి. అయితే యాజ్ ఏ ఇన్వెస్టర్ గా ఏదైనా కంపెనీలో ఇన్వెస్ట్ చేసే ముందు మనం మన ఓన్ అనాలిసిస్ చేసిన తర్వాత, లేదా అంటే ఫైనాన్షియల్ అడ్వైజర్ సలహా తీసుకున్న తర్వాత స్టాక్స్ లో ఇన్వెస్ట్ చేయడం మంచిది. ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కేవలం ఎడ్యుకేషనల్ ఇన్ఫర్మేషన్ పర్పస్ చేసింది. Thanks for watching. Have a good day.